హాయ్ అండి, నేను మీ అరుణ. నాకైతే మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. నేను బిల్డింగ్ మీద కూడా మొక్కలు పెట్టాను, మీకు చూపెట్టాను. ఇంటి ముందు కూడా మొక్కలు పెట్టాను. ఇది పక్కా ప్లాట్ అండి, వెనక సైడ్ ఉంటుంది. ఈ ప్లాట్ ఖాళీగా ఉంటుంది, ఎవరిదో ఏమో తెలియదు కానీ పిచ్చి పిచ్చి చెట్లన్నీ మొలుస్తూ ఉంటాయి. అందుకని నేను అప్పుడప్పుడు గోడ మీదకి వెళ్ళి ల్యాడర్ వేసుకొని దిగి ఈ చెట్లు మొత్తము ఈ ప్లాటుని క్లీన్ చేసుకుంటాను సగం వరకు. ఎందుకంటే పాములు పురుగు ఊసి వస్తే మళ్ళీ పిల్లలు కూడా ఉంటారు కదండి, గోడపై నుండి మా ఇంట్లోకి వస్తాయేమో అన్న భయంతో నేను చుట్టుపక్కల అయితే క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇట్లా క్లీన్ చేసి పెట్టుకుంటాను కనుక అక్కడక్కడ నేను మొక్కలు కూడా నాటుకుంటానండి. ప్రతి ఇయరు ఇలానే చేస్తాను, ఇయర్ ఇయర్ దిగుతాను. అసలు ఇయర్లో 2-3 సార్లు దిగుతూనే ఉంటాను. పిచ్చి పిచ్చి మొక్కలు ఏమన్నా ఉంటే తీసేస్తాను, మంచి మొక్కలు ఉంటే వదిలేస్తానండి. చూస్తున్నారు కదా, ఒక టమాటా చెట్టు, చెన్నంగాకి చెట్టు, ఇది పుదీనా అండి. లాస్ట్ ఇయర్ పెట్టిన, అసలు పోయిందేమో అనుకున్నా కానీ మళ్ళీ కూడా వచ్చేసింది. పచ్చిమిర్చి మొక్కలు కూడా ఉన్నాయి. అల్లం మొక్క అయితే లాస్ట్ ఇయర్ పెట్టిందే, మరి ఇప్పుడు వర్షం పడగానే సడన్గా ఆ మొక్క కూడా వచ్చేసిందండి. ఇది చిక్కుడు చెట్టు. ఈ చిక్కుడు చెట్టు విత్తనాలు నాటాను నేను, తాడుతో కట్టి పైకి వదిలేశానండి. ఇంకా పైకి వెళ్ళినాక కాయలు కాసినాక చూపెడతాను. ఇదైతే పుంటికూర చెట్టు అండి. ఇలాంటి చెట్లు చాలానే ఉండే, కాకపోతే నేను తీసేశాను తెల్ల పుంటికూర అని. ఇదైతే బిల్లగన్నేరు చెట్టు అండి, పూజకు పనికొస్తాయి పువ్వులు. ఇది మక్కబుట్ట గింజ అండి, గింజ పడ్డట్టుంది, అందుకని దీనికి ఒక మక్కబుట్ట కూడా వచ్చింది. ఇవైతే బ్లాక్గా ఉంటాయండి, చెరీ టమాటా అంటారండి వీటిని, బ్లాక్గా ఉంటాయి. మరి వీటిని ఏమంటారో నాకు తెలియదు కానీ వాటి పండ్లు అయితే తింటారండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆకైతే కూర వండుకుంటారు. ఇంకా ఈ పైన మీకు చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ చెట్లు వచ్చేసి చిక్కుడు చెట్టు అండి. ఇక్కడ సైడ్ వచ్చేసి దొండ చెట్టు కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి నేను బాదం గింజలు వేసానండి. బాదం కాయలు తినంగా మిగిలినాయి, ఖరాబ్ అయితే ఇటు పడేసానండి. ఆ బాదం గింజలు కూడా వచ్చేసాయి. మామిడి చెట్లు కూడా ఉన్నాయండి. ఇందులో జామ చెట్లు కూడా వచ్చాయి. జామ చెట్లు, మామిడి చెట్లు, బాదం చెట్లు, బత్తాయి చెట్టు, శనగాకి చెట్లు, చాలా రకాల చెట్లు చూడండి. ఇది బత్తాయి చెట్టు అండి, చిన్నగా మొక్కలాగా ఉంది. మొన్న లాస్ట్ ఇయర్ జేసీబీ పెట్టినప్పుడు పోయింది అనుకున్నాను నేను, కాకపోతే మళ్ళీ వచ్చిందండి. మా ఇంటి పక్క ఫంక్షన్ ఉన్నప్పుడైతే వాళ్ళు జేసీబీతో తీసేశారు. మళ్ళీ ఎట్లాగా చెట్టు వర్షం పడగానే దాని మొదలు ఉన్నట్టుంది, అందు నుండి వచ్చేసినాయండి. కరివేపాకు చెట్లు కూడా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయండి. పక్కనే పెద్ద కరివేపాకు చెట్టు ఉంది. ఇవన్నీ కలుపు మొక్కలండి. నేను ఇందులోకి దిగినప్పుడల్లా ఇలా కలుపు అప్పుడప్పుడు తీస్తూ ఉంటాను ఈ పిచ్చి చెట్లను.
మంచి చెట్లు ఎక్కడన్నా ఉంటే వదిలేస్తాను. ఈ వదిలేసిన చెట్లు వచ్చేసి కనకాంబరం చెట్లు అండి. అసలు జేసీబీ పెట్టినప్పుడే ఈ కనకాంబరం చెట్లు అన్నీ పోయినాయండి. పక్కింట్లో ఫంక్షన్ పెళ్ళి ఉండే ఆ టైంలో మొత్తం ఇది క్లీన్ చేశారు. ఆ టైంలో పోయినవి అనుకున్న చెట్లన్నీ మళ్ళీ కొన్ని వచ్చేసినాయి. ఇందులో కనకాంబరం చెట్లు ఉన్నాయండి. అందుకని నేను కనకాంబరం చెట్లను వదిలేస్తున్నాను. పిచ్చి చెట్లు ఏమైనా ఉంటే తీసేస్తున్నా. ఇదైతే పులిచింతాకండి. చూడండి ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. ఇది గింజలు వచ్చేసి ఈ చెట్టుయే ఇలా కాయలు ఉంటాయి. గింజలు విత్తనాలు వేస్తే మొలుస్తాయి. నేనైతే ఏమి వేయను, ప్రతి ఇయర్ అవే వస్తూ ఉంటాయి. వర్షం పడ్డదంటే ఎక్కడ పడితే అక్కడ వాటి గింజలు ఉంటాయి కనుక కంపల్సరీ వస్తాయండి. ఇవి సీతజడ చెట్టు అండి, బంతి చెట్లు. బంతి నార అయితే చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఈ నార అయితే నేను పోయలేను, కాకపోతే బంతి చెట్లు అయితే ప్రతి ఇయర్ నేను పోయకున్నా కానీ బంతి నాటకున్నా కానీ వచ్చేస్తుందండి. ఈ సీతాఫల చెట్టు అండి, ఇక్కడ గింజలు పడ్డట్టుంది. ఇక్కడ వచ్చేసి మామిడికాయ చెట్టు అండి. ఇవన్నీ బంతి చెట్లు అండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి ఈ చెట్టు తులసి చెట్టు అండి. తులసి చెట్లు కూడా చాలా ఉన్నాయండి మా దగ్గర. నేను పైనుంచి గింజలు వేస్తే ఈ చెట్లన్నీ మొలుస్తాయి. ఎప్పుడన్నా దేవునికి మాల అల్లి కట్టి పెట్టాలంటే ఈ తులసి చెట్ల నుంచి కొమ్మలు తెంపి మాల అల్లి దేవునికి పెట్టొచ్చండి మనం వెంకటేశ్వర్ల స్వామికి. ఇగో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఒక చామగడ్డ చెట్టు కూడా లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది. ఈ ఇయర్ అయితే నేను ఇంకా పెట్టలేను, కానీ వచ్చేసినాయి. ఈ చెట్లు చూస్తున్నారు కదండి, ఇక్కడ కొన్ని పల్లి గింజలు పడ్డాయండి. అందుకని పల్లి చెట్లు కూడా అక్కడక్కడ వచ్చినాయి. ఇవన్నీ పల్లి చెట్లు అండి. ఇందులోనే మళ్ళీ అనేక రకాల చెట్లు ఉన్నాయండి. ఒక్కొక్కటి చూపెడుతూ ఉంటాను నేను, చూడండి మీరు. ఇక్కడ బచ్చల చెట్లు ఉన్నాయండి, కనిపిస్తున్నాయి కదా మీకు. ఇది వచ్చేసి కోయిగూర చెట్టు అండి. కోయిగూర విత్తనాలు వేసానండి, కోయిగూర వచ్చేసింది. అక్కడక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కోయిగూర అండి. నాకు అవసరమైనప్పుడు ఇలా నేను చెట్లలోకి దిగి ఏ ఆకుకూర కావాలంటే ఆకుకూర కోసుకుంటానండి. ఇది వచ్చేసి గునుక పువ్వు చెట్టు అండి. మీకు అందరికీ తెలుసండి, గునుక పువ్వు చెట్టు అంటే మనం బతుకమ్మకు పేరుస్తాం కదా, పువ్వులు వైట్గా ఉంటాయి కదా, పొడవుగా సీతజడ పువ్వులాగానే ఉంటాయి అవి కూడా. ఇది గునుక పువ్వు చెట్టు అండి. లాస్ట్ ఇయర్ నేను బతుకమ్మ పేర్చిన తర్వాత వాటి గింజలను నేను బ్యాక్ సైడ్ వేసాను. ఎట్లాగూ బతుకమ్మ పేర్చేటప్పటికి వస్తాయి కదా అనేసి అవే గింజలు అండి. ఇగో ఇవి వచ్చేసి బాదం చెట్లు అండి, బాదం గింజలు వేసాను. కనకాంబరం చెట్లు చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి నేను బీర చెట్టు పెట్టానండి. 2 విత్తనాలు అయితే నాటాను. అందులో ఒకటైతే వచ్చింది, ఇంకొకటి కొంచెం మొలక పైకి అనేది వచ్చింది, వస్తుండొచ్చు అది కూడా. అది వచ్చిన తర్వాత పైకి ఎక్కిన తర్వాత నేను బీరకాయలు వచ్చాక చూపెడతానండి మీకు. శనగాకు చెట్లు అండి, శనగాకు పచ్చడి కూడా చేశాను నేను వీడియోలో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి.
ఛానల్ ఓపెన్ చేస్తే కనిపిస్తుంది మీకు శనగాకు పచ్చడ ఛానల్లో ఉన్నదండి. కరివేపాకు అయితే చాలా ఎక్కడ పడితే అక్కడే ఉంది. నాకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తెంపుకుంటానండి. ఇదైతే పిండి కూర అండి, బంతి చెట్లల్లో ఉంది. అది కూడా తెంపానండి నేను పిండి కూర కూడా. ఇది రుద్రాక్ష చెట్టు అండి, వైట్ కలర్ రుద్రాక్ష. ఇందులో రెడ్ ఉంటుంది, పింక్ ఉంటుంది, ఆరెంజ్ కలర్లో ఉంటుంది, ఎల్లో కలర్ కూడా ఉంటాయండి. దీంట్లో 4-5 కలర్ల రుద్రాక్ష పువ్వులు ఉంటాయి. ఇవి బతుకమ్మ టైంలో బతుకమ్మ పేర్చుకోవడానికి చాలా మంచిగా పనిచేస్తాయండి, ఎందుకంటే ఈవినింగ్ పూస్తాయి కనుక. ఇదైతే పునర్వ ఆకండి. దీన్ని మనము తెల్ల గంజేరు, ఇందులోనే ఎర్ర గంజేరు అంటారు. ఇదైతే ఎర్ర గంజేరు కూర అండి. అక్కడ సైడ్ ఉన్న తెల్ల గంజేరు కూర. ఇది కూడా మేము అప్పుడప్పుడు తెంపుకొని ఉంటాము. ఇదేం ఫ్రూట్ చెట్టో తెలియదు, పండ్లు అయితే వేసాను, చెట్టు పెరుగుతుంది, వచ్చాక చెప్తానండి. పక్కకు చూడండి ఎంత గుబురుగా మొత్తము పిచ్చి చెట్లతోటి ఉందో, అందులో పోవాలంటేనే భయం వేస్తుంది. ఆ భయంతో నేను ఈ ప్లాట్ని మొత్తం క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకుంటాను. ఇందులోనే చెట్లు కూడా పెట్టుకుంటానండి. ఇందులో పెట్టిన మామిడి చెట్లు, జామ చెట్లు, బత్తాయి చెట్టు, బాదం చెట్లు ఇవన్నీ మా ఊరికి తీసుకెళ్ళి మా ఊర్లో ఖాళీ ప్లేస్ ఉందండి, అక్కడ మేము పెట్టుకోవాలనేసి ఈ చెట్లను పెంచుతున్నాను. ఎప్పటికైనా ఈ ఫ్లాట్ మనది కాదు కదా, ఉన్నన్ని రోజులైతే క్లియర్గా పెట్టుకుంటే పురుగు బూసు అనేది ఉండదు, పాములు అనేటివి ఉండయండి. అందుకే నేను ఇలా పెంచుతున్నానండి. Thank you.